హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. వచ్చండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి ఉంచుకోవాలి. ఈ కడాయి వేడైపోయిన తర్వాత దీంట్లో మనం 2 స్పూన్స్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, మీకు ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఎండుమిర్చి, చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే మనం చిన్న కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కలు పోపులో కలుపుకోకుండా ముందే మనం మన రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఇప్పుడు మొత్తం పోపు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. వంకాయ ముక్కలు వేయగానే సాల్ట్ వేయడం వల్ల కలర్ కూడా చేంజ్ కాదు, అలాగే కొంచెం చేదు కూడా రాదు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచుకోవాలి. 5 మినిట్స్ తర్వాత వంకాయలు మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లోనే మనం చిన్న కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని మన రుచికి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇంకొకసారి మొత్తం మంచిగా కలిపేటట్టు కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత దీంట్లో టీ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి. చూసారా కూర ఎంత బాగా అయిపోతుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇక్కడ మనం వెజిటేబుల్ మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటే వంకాయ టమాటా కర్రీ రెడీ.